కీలకమైన ప్లే ఆఫ్స్ మ్యాచ్లో ఆర్సీబీ ఓడిపోవడాన్ని ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ తరుణంలో ఏ కారణాల వల్ల ఆర్సీబీ ఓడిపోయిందో అన్న లెక్కలు వేసుకుంటున్న వేళ అందరి చూపు విరాట్ కోహ్లీపై పడుతుంది. అంటే అతడి వల్ల ఓడిపోయిందని కాదు, అతడు కూడా లేకుంటే ఆర్సీబీ పరిస్థితి ఇంకా దిగజారేది కదా అన్నట్లుగా. ఎందుకంటే virat kohli ఈ సాల కప్ కోసం తన శక్తి మేర కృషి చేశాడు. పదిహేను మ్యాచ్ల్లో ఏడు వందల నలభై ఒక్క పరుగులు చేసి ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా ఉన్నాడు. ఇందులో ఐదు హాఫ్ సెంచరీలు, ఒక సెంచరీ ఉంది. యావరేజ్ చూసుకుంటే సిక్స్టీ వన్ కంటే ఎక్కువగానే ఉంది. స్ట్రైక్ రేట్ వన్ ఫిఫ్టీ ఫైవ్గా ఉంది. మొత్తంగా అరవై రెండు ఫోర్లు, ముప్పై ఎనిమిది సిక్సులు కొట్టాడు. ఈ సీజన్లో ఏడు వందలకు పైగా పరుగులు చేయడంతో కీలకమైన మైల్ స్టోన్ను కూడా కోహ్లీ అందుకున్నాడు. ఐపీఎల్ కెరీర్లో ఎనిమిది వేల పరుగులు పూర్తి చేసిన తొలి ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు. Virat Kohli T twenty cricket ఆడట్లేదు అన్నవారికి ఈ లెక్కలే ఓ నిదర్శనం, అతడు ఎంత పెద్ద క్లాస్ ప్లేయరో చెప్పడానికి. ఈ సీజన్లో అభిషేక్ శర్మ తర్వాత ఎక్కువగా సిక్స్లు కొట్టింది కూడా విరాట్ కోహ్లీనే. దీనిని బట్టే చెప్పొచ్చు మనోడు ఎంత స్ట్రాంగ్గా టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాడో. ఆర్సీబీ అంటేనే K G F, Kohli, Glenn Maxwell, Faf du Plessis. ఇందులో మ్యాక్సీ, డుప్లెసిస్లు విఫలమైనప్పటికీ మనోడు మాత్రం పట్టు వదలని విక్రమార్కుడిలా ఆడాడు. తొలి హాఫ్లో ఆర్సీబీ ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు ఓడిపోయినప్పటికీ తర్వాతి హాఫ్ సీజన్లో ఆరింటికి ఆరు మ్యాచ్లు ఆర్సీబీ గెలిచిందంటే దానికి మిగతా ప్లేయర్స్లో కోహ్లీ నింపిన స్ఫూర్తే కారణం. ఇలా ఈ సీజన్లోనూ ఆర్సీబీ కప్ కొట్టకపోయినప్పటికీ కింగ్ కోహ్లీ మాత్రం తన హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడనడంలో ఎలాంటి సందేహం లేదు.